హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Taste in Tradition. Ugadi స్పెషల్గా ఈరోజైతే నేను గుమ్మడికాయతో బొబ్బట్లు చూపించబోతున్నాను. ఏంటి గుమ్మడికాయతో బొబ్బట్లా, నేనెప్పుడు వినలేదే అని అంటారా? అవునండి, గుమ్మడికాయ బొబ్బట్లే చాలా బాగుంటాయి. మరి దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను. మీరు అచ్చంగా రెండు కూడా ఒకే పిండి అయితే తీసుకోవచ్చు. ఇందులోని ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల పిండికి ఒక కప్పు వరకు నీళ్లు పడతాయి. తర్వాత ఇందులోని ఒక పావు కప్పు నూనెని కొంచెం కొంచెం వేసుకుంటూ కనీసం ఒక పది నిమిషాలైనా బాగా నీట్ చేసుకోవాలి. తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసేసుకొని మూత పెట్టుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. పిండి కలపడంలోనే ఉంటుంది. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే బొబ్బట్లు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి ఒకసారి పిండిని ఈ విధంగా కలిపి చూడండి. గుమ్మడికాయ బొబ్బట్లకి తీపి గుమ్మడికాయే బాగుంటుంది. నేను తీపి గుమ్మడికాయే తీసుకున్నాను. ఇది వెయిట్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఈ గుమ్మడికాయని మజ్జిగ కోసేసి లోపల ఉన్న గుజురు అంతా కూడా బయటికి తీసేయాలి. తీసేసి కొంచెం పెద్ద ముక్కల కింద కోసుకోవాలి. ఈ విధంగా కోసుకున్న తర్వాత పైన ఉన్న చెక్కుని ఈ విధంగా తీసేయాలన్నమాట. లేదంటే పీలర్తో తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక అర లీటర్ వరకు నీళ్లు వేసుకొని మరిగించుకున్నాను. దీని మీద జాలీలు ఉన్న గిన్నె పెట్టేసి ఈ ముక్కలన్నీ కూడా పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే గుమ్మడికాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. నేను పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసి చల్లారిన తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కలను ఈ విధంగా తురిమేసుకోవాలి. ఈ విధంగా తురుముకున్నా పర్వాలేదు, లేదంటే మ్యాషర్తోని మ్యాష్ చేసేసుకున్నా పర్వాలేదు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ గుమ్మడి తురుముని వేసేసుకోవాలి. ఒక కప్పు గుమ్మడి తురుము వస్తుంది. దీనికి ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నాను. అంటే మీ తీపికి తగ్గట్టుగా వేసుకోండి. బెల్లము ఈ గుమ్మడి తురుము మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. బెల్లం కరిగి ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులో నేను పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి తురుము ప్లేస్లో ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్ మీద ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఈ విధంగా దగ్గరగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆపేయాలి. ఆపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మరీ దగ్గరగా చేస్తే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇక్కడైతే మీకు గంట తర్వాత నేను పిండి అనేది చూపిస్తున్నాను. అయితే నేను పిండి కలిపేటప్పుడు పసుపు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు కలుపుతున్నాను. అయినా సరే సరిగ్గా కలవలేదు. మీరు గనక పసుపు వేస్తే స్టార్టింగ్లోనే వేసి కలుపుకోండి. నేను కలర్ కోసమని యాడ్ చేశాను. తర్వాత ఈ విధంగా ముద్ద కింద తీసుకొని ఈ విధంగా కాస్త మందంగా ఒత్తేసుకోవాలి. ఒత్తుకున్న తర్వాత గుమ్మడి ముద్దని మధ్యలో పెట్టేసుకొని అన్ని వైపులా కూడా కవర్ చేసేసుకోవాలి, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా. అయితే పిండి సాఫ్ట్గా ఉండడం వల్ల ఈజీగానే స్ప్రెడ్ అయిపోతుందండి. ఇంతకుముందు ఆయిల్ వేసుకొని పిండి అనేది నానబెట్టుకున్నాం కదా, ఆయిల్ని ప్లేట్లోకి తీసుకొని అందులో ఈ పిండి ముద్దని ముంచి అరిటాకు మీద కానీ, బటర్ పేపర్ మీద కానీ, పాలిథిన్ కవర్ మీద కానీ ఈ విధంగా మీరు ఒత్తుతూ ఉంటే ఈజీగానే స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే పిండి సాఫ్ట్గా ఉంది కాబట్టి. మీకు చూస్తేనే తెలుస్తుంది ఎంత ఈజీగా పిండి అనేది స్ప్రెడ్ అయిపోతుందా అని. కాస్త మందంగానే ఒత్తుకోండి, మరీ పల్చగా కాకుండా. రెడీ చేసుకున్న బొబ్బట్లని వేడెక్కిన తవ్వ మీద ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని బొబ్బట్లను వేసేసుకొని నేతిలోని అటు ఇటు కూడా లో ఫ్లేమ్ మీద మంచిగా రంగు మారేంత వరకు కాల్చుకుంటే గుమ్మడికాయ బొబ్బట్లు రెడీ అయిపోతాయి. హై ఫ్లేమ్ మీద కాల్చకండి, లో ఫ్లేమ్ మీదే కాల్చుకోండి. ఈవెన్గా రెండు వైపులా కూడా కాలుతుంది. ఈ విధంగా కాల్చుకున్న బొబ్బట్లని వేడి వేడిగా నేతితో తింటే అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా ఇప్పటి వరకు ఈ గుమ్మడికాయ బొబ్బట్లు ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.